చాంపియన్స్ ట్రోఫీలో భాగంగా న్యూజిలాండ్తో జరిగే మ్యాచ్కి ముందు న్యూజిలాండ్ స్టార్ ఆల్ రౌండర్ అయిన గ్లెన్ ఫిలిప్స్ టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని గ్లెన్ ఫిలిప్స్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. అటు బౌలింగ్లో, ఇటు ఫీల్డింగ్లో, అటు బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. బ్యాటింగ్లోనైతే శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్లు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని గ్లెన్ ఫిలిప్స్ పేర్కొన్నాడు. అలాగే బౌలింగ్లో చూసుకున్నట్లయితే మొహమ్మద్ షమి, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని కొందరు మాజీ క్రికెటర్లు కూడా అంటున్నారు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని గ్లెన్ ఫిలిప్స్ పేర్కొన్నాడు.